మీడియా సోదరులందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి నరసరావుపేటకి సంబంధించిన ఏడు అసెంబ్లీ స్థానాల మసీదుల మత గురువులు, మత పెద్దలు ఈరోజు మీడియా ముందు రావటం జరిగింది. ఈరోజు పల్నాడు జిల్లాకి సంబంధించిన ఉలమాలు, హాఫీజ్లు, ముఫ్తీలు, అలాగే మసీద్ ఇమాములు, మత పెద్దలు అందరూ కూడా ఏకతాటిగా ఒక నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ నిర్ణయం ఏంటంటే, నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి మన ప్రియతమ నేత లావు కృష్ణ దేవరాయలు గారికి ఏక మొత్తంగా మా తరపున మద్దతు తెలపాలని మేము ఈరోజు చర్చ ద్వారాగా నియమించుకున్నాము. దానికి ముఖ్య కారణం ఏంటంటే, గత ఐదు సంవత్సరాల్లో కూడా మన ప్రియతమ నేత కృష్ణదేవరాయలు గారు మైనార్టీల కోసం చాలా మేలు చేశారు. అలాగే రాబోయే రోజుల్లో కూడా ఆయన ప్రజాసేవ చేస్తారని మేము భావిస్తూ ఈరోజు మీడియా మాధ్యమం ద్వారాగా మద్దతు తెలిపటం జరిగింది. అలాగే కాకుండా ఈరోజు టీడీ టీడీపీ పార్టీ గురించి చాలామంది మైనార్టీలు, ముస్లింలు, అలాగే ఎన్నో సంస్థలు చాలా విధాలుగా మాట్లాడుతున్నారు. ఏమంటున్నారంటే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఒప్పందం పట్టుకున్నారు, బీజేపీతో ఎవరైతే పొత్తు పెట్టుకుంటారో ముస్లింలు వాళ్ళకి ఓటు వేయరు అని. అయితే రాష్ట్రంలో ఉన్న అలాగే ఈ పల్నాడు జిల్లాలో ఉన్న మైనార్టీలు ఒక విషయాన్ని గమనించాలి. అదేంటంటే, నారా చంద్రబాబు నాయుడు గారు తన నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో అన్ని సందర్భాల్లో ఒకే మాట ఏకకంఠస్థంగా ఆయన తెలియపరిచారు, నేను ఒక సెక్యులర్ వాదిని, నా పార్టీ సిద్ధాంతం సెక్యులర్ సిద్ధాంతం. ఈ పార్టీకి ఎవరైతే ఫౌండర్గా మన నందమూరి తారక రామారావు గారు ఉన్నారో ఆయన కూడా ఈ పార్టీని సెక్యులర్ సిద్ధాంతాల మీదే ప్రారంభించారు. సో మా పార్టీ తెలుగుదేశం పార్టీ కానీ మా పార్టీ సభ్యులు కానీ సెక్యులర్ వాదులుగానే ఈ రాష్ట్రంలో సేవ చేయ చేస్తున్నాము. రాబోయే రోజుల్లో కూడా మేము సేవ చేస్తాము. ఇది ఒకవైపు అయితే, వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన చాలామంది ముస్లిం లీడర్లు, ముస్లిం మైనార్టీ నాయకులు ఏమంటున్నారంటే, ఈ టీడీపీ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, సో ముస్లింలు బీజేపీకి వ్యతిరేకం కాబట్టి మేము ఎట్టి పరిస్థితుల్లో నారా చంద్రబాబు నాయుడు గారికి టీడీపీ పార్టీకి ఓటు వేయం. గమనించాలి, గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. చాలామంది మైనార్టీ నాయకులు ఏం చెప్పారండి, రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర అవసరాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో ఒప్పందం చేసుకోవాల్సి వచ్చింది, పెట్టాల్సి వచ్చింది అని తెలియపరిచారు. అయ్యా, జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే రాష్ట్ర అవసరాల కోసం పొత్తు పెట్టుకున్నారో, సిబిఎన్సి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయటానికి, రాష్ట్రంలో ఉన్న ఐదు కోట్ల జనాభాకి, అది ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా, ఏ మతస్థులైనా, ఏ కులస్తులైనా అందరికీ న్యాయం చేయాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకువెళ్ళాలి, మళ్ళీ అమరావతిని నిర్మించాలి, మొత్తం భారతదేశంలో ప్రపంచంలో అమరావతిని అలాగే ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ప్రత్యేకమైన పేరు తేవాలని ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకోవటం జరిగింది. అలాగే మనం ఈరోజు సోషల్ మీడియాలో చూస్తున్నాము, చాలామంది మైనార్టీలు అంటున్నారు ఆయన డైరెక్ట్గా ఒప్పందం పెట్టుకున్నారు, ఈయన అవసరాన్ని బట్టి ఒప్పందం పెట్టుకున్నారు. సోదరులారా, మనం గమనించాలి, ఒప్పందం అనేది ఒప్పందమే, అది ముందు నుంచైనా వెనక నుంచైనా మీరు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసినా సరే లబ్ధి పొందేది కేంద్రంలో భారతీయ జనతా పార్టీయే. అది మనం గమనించుకొని రాబోయే రోజుల్లో పదమూడవ తారీఖు ఏదైతే ఈ రాష్ట్ర అసెంబ్లీ అలాగే పార్లమెంట్ ఎలక్షన్లు ఉన్నాయో, నరసరావుపేట మొత్తం ఏడు అసెంబ్లీ, పల్నాడు జిల్లాలో ఉన్న మొత్తం మోడా ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యూషన్లో టీడీపీ పార్టీకి మైనార్టీలందరూ ఓటు వేసి ఘన విజయం సాధించి, అలాగే మన అందరి ప్రియతమ నేత శ్రీ లావు కృష్ణ దేవరాయలు గారికి ఫుల్ మెజార్టీతో గెలిపించాలని మేము ఈ సభాముఖంగా మీ అందరినీ కోరుతున్నాము. ఈ ఒక నిర్ణయం పల్నాడు జిల్లాకి సంబంధించిన ఇమాములు, మసీదుకు మసీదు పెద్దలు, అలాగే మత గురువులందరూ కలిసి తీసుకోవటం జరిగింది. Thank you very much. జై హింద్.
మీడియా సోదరులందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అంటే మన కుల్ హింద్ ముఫ్తియాన్ తంజీమ్ అనే ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ప్రతినిధి రెండు రెండు రోజులు మూడు రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి తమ మద్దతుని ప్రకటించారు. టీడీపీ పార్టీకి పూర్తి మద్దతు ప్రకటించారు. దాని గురించి ఇక్కడ ప్రస్తావించాలని అనుకున్నాను, అందుకాబట్టి చెప్తున్నాను. ఆ కుల్ హింద్ ముఫ్తియాన్ తంజీమ్ అనే ఒక పెద్ద సంస్థ, భారతదేశంలోనే మొత్తం ముఫ్తీల ఆలింకి సంబంధించిన సంస్థ. ఆ సంస్థ ఎవరైతే అధ్యక్షులు ఉన్నారో, ఎవరైతే పెద్దలు ఉన్నారో వాళ్ళు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వచ్చి నారా చంద్రబాబు నాయుడు గారితో కలిసి వాళ్ళతో పూర్తి మద్దతు ప్రకటించారు. అలాగే ముఖ్యంగా ఈ కాన్స్టిట్యూషన్, నరసరావుపేట కాన్స్టిట్యూషన్ గడిచిన ఐదు సంవత్సరాలు చూసాం మేము. పెద్ద నరసరావుపేట కాన్స్టిట్యూషన్ నుంచి లావు శ్రీకృష్ణదేవరాయలు గారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, మంచి సేవలు అందించారు. అలాగే మనం మళ్ళీ కష్టపడి ఆయన్ని గెలిపించుకుంటే వచ్చే రాబోయే రోజుల్లో కూడా ఆయన మంచిగా సేవ చేస్తారని ఆశిస్తూ ఆయనకి మా తరపు నుంచి, అలాగే ముఫ్తియా ఉలమాల తరఫు నుంచి మేము పూర్తి మద్దతు ప్రకటించడానికి ఈరోజు ఇక్కడ సమావేశమయ్యాము. మేము చర్చకు చర్చ చర్చించుకున్నాము. దాంట్లో పూర్తిగా మద్దతు ప్రకటించాలని చెప్పేసి ఒక నిర్ణయ నిర్ణయానికి వచ్చాము. అలాగే రెండో విషయం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజధాని గురించి, ఏ రాజధాని అయితే ప్రాంతం మనదుందో ఆ రాజధాని ప్రాంతంలో ముస్లింల యొక్క జనాభా చాలా ఎక్కువగా ఉంది. నిజానికి చెప్పాలంటే కృష్ణా డిస్టిక్ కానీ, గుంటూరు డిస్టిక్ కానీ, ఎన్టీఆర్ డిస్టిక్ కానీ, అలాగే పల్నాడు డిస్టిక్ కానీ, ఈ మొత్తం డిస్టిక్లో ముస్లింల యొక్క సమాజ ముస్లిం యొక్క ఓటర్లు కానీ లేకపోతే మైనార్టీలు కానీ దగ్గర దగ్గర ఏడు లక్షల కన్నా ఎక్కువగా జనాభా ఉన్నట్టు రిపోర్ట్లు మనకు చూపిస్తున్నాయి. మనం టీడీపీకి గెలిపించుకుంటే ఈ ఏరియాలో అగర్ రాజధాని వచ్చి ఉంటే, ఇక్కడ రాజధాని ఉంటే దీని ద్వారా మైనారిటీలు కూడా చాలా లబ్ధి పొందుతారని చెప్పేసి తెలియపరచాలనుకుంటున్నాను. అలాగే ఈ ఏరియాలో మన గుంటూరు కానీ, అలాగే కృష్ణా కానీ ఈ పూర్తి రాజధాని ప్రాంతంలో మసీదుల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది, మదరసాల సంఖ్య కూడా చాలా ఎక్కువగా ఉంది. దీనికి ఆపోజిట్లో అదే విశాఖపట్నం రాజధాని అయితే అక్కడ ముస్లిమ్స్లో సమాజం కూడా చాలా తక్కువగా ఉంది, అలాగే మసీదులు కూడా చాలా తక్కువగా ఉన్నాయి, మదర్సాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ముస్లిమ్స్లకు మైనార్టీలకు మేలు జరిగే ప్రాంతం ఏదైనా ఉంది అనుకుంటే అది రాజధాని అమరావతి మాత్రమే ఉండి ఉండిద్ది అని చెప్పేసి మా అభిప్రాయము. అదే అభిప్రాయాన్ని మేము చర్చించుకొని ఏకతాటి మీద వచ్చి మేము పూర్తిగా అమరావతి రాజధాని ఉండాలి, అమరావతి రాజధాని ద్వారా ముస్లిం మైనార్టీలకు చాలా మేలు జరుగుతుందని చెప్పేసి మేము భావించాము. అందుకని చెప్పేసి పూర్తి మద్దతు టీడీపీ తరపు నుంచి చేయాలనుకున్నాము. అందుకని చెప్పేసి మన పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయలు గారి నుంచి గెలిపించుకోవాలని చెప్పేసి మేము అందరినీ ఏకతాటి మీద తీసుకొచ్చాము. అందరినీ చెప్పడం జరిగింది. మసీదులు కానీ, ఇమాములు కానీ, మోజన్లు కానీ, అలాగే మైనార్టీ సోదరులు మాకు తెలిసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అందరినీ చర్చించుకొని పూర్తిగా చెప్పడం జరిగింది.
وبارك وسلم. يا أول الأولين ويا آخر الآخرين ويا ذا القوة المتين ويا صاحب المساكين ويا أرحم الراحمين. ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار وأدخلنا الجنة مع الأبرار يا عزيز يا غفار يا رب العالمين يا رب العالمين يا رب العالمين. اے اللہ تو اپنے کرم فضل سے ہم سب کو رحم، ہم سب کے حال پہ رحم فرما۔ اے اللہ پوری دنیا کے انسانوں کے حال پہ رحم فرما۔ اے اللہ بالخصوص ہمارا یہ پیارا ملک ہندوستان کے تمام لوگوں پہ رحم کا کرم کا عافیت کا معاملہ فرما۔ اے اللہ آج ہم سب یہاں جو جمع ہوئے ہیں ہمارے نیتا جناب لاؤ کرشنا دیورائلو صاحب کے لیے جمع ہوئے ہیں۔ اے اللہ ان کو پورے اسٹیٹ میں، پوری ریاست میں سب سے زیادہ میجارٹی عطا فرما۔ اے اللہ ان کو کامیابی نصیب فرما۔ اے اللہ ان کو دنیا میں عزت عطا فرما۔ اے اللہ ان کو دنیا میں لوگوں کے ساتھ پیار محبت کے ساتھ زندگی گزارنے کی توفیق عطا فرما۔ اے اللہ انصاف کی حکومت کرنے کی توفیق عطا فرما۔ اے مولا کریم رحم کا کرم کا عافیت کا معاملہ فرما۔ اے اللہ ہمارے اس نیتا کرشنا دیو رائے नायडू साहब को सेहत अता फरमा, तंदुरुस्ती अता फरमा। ऐ अल्लाह, हर बला से, हर परेशानी से इनकी हिफाजत फरमा। ऐ अल्लाह, श्री नारा चंद्रबाबू नायडू साहब को भी सेहत अता फरमा। ऐ अल्लाह, पूरे तेलुगु देशम पार्टी के कैडर के तमाम लीडरों को कामयाबी अता फरमा। ऐ मौला, जो मांगा है वो भी अता फरमा, जो मांगने से रह गया वो भी अता फरमा। वसल्लल्लाहु तआला अला खैर खल्किही मुहम्मद व आलिहि व अस्हाबिही अजमाइन बिरहमतिका या अरहमर राहिमीन। वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। हमारा पूरा विजयवाड़ा में अगर आप विजयवाड़ा के कैंडिडेट होते केसीनेनी नानी की जगह, तो स्टेट में टॉप लीडर हो जाते, टॉप एमपी।
मौका आया था।
अच्छा,
लेकिन अशरफ बेटा हमारा छोटे था, हम छोटे।
अल्लाह करे ज़रूर आप कामयाब होंगे और चंद्रबाबू नायडू साहब के पास ज़बरदस्त आपका पोजीशन होगा और पार्लियामेंट में भी आप पूरे इंडिया के लिए ज़बरदस्त रिप्रेजेंटेशन करेंगे। हम सब की दुआ है आपके साथ, दुआ कर लेंगे। आज।